అధ్యక్ష, చాలా స్పష్టంగా గౌరవ సభ్యులు చెప్పింది, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు లేదా ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు బెదిరించి రాజీనామా చేశారు, చేపించారు అనేది వాళ్ళు అన్నారు అధ్యక్ష. టోటల్గా 17 మంది రాజీనామా చేస్తే 10 మంది కూర్చుని 10 మంది పర్సనల్ are no reasons తో రాజీనామా చేశారు. లెటర్లు నా దగ్గర. ఇద్దరు ప్రభుత్వానికి ఫ్రీ హ్యాండ్ ఇవ్వాలని రాజీనామా చేసినట్టు ఇచ్చారు. ఐదుగురు ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి, అందుకే రాజీనామా చేశారు అని ఇచ్చారు. ఎవరు బెదిరించాం, పలానోళ్ళు ఫోన్ చేసి మమ్మల్ని బెదిరించారు, బయటికి వెళ్ళమన్నారు, ప్రొటెస్ట్తో నేను రాజీనామా చేస్తున్నానని చెప్పాల. విచిత్రం ఏంటంటే ఇక్కడ చూస్తే, in response to the oral instructions of APSCHE to revamp the universities, I hereby tender my resignation. బెదిరించారని ఎక్కడ లేదు. సో మీరు చూస్తే ఎక్కడ బెదిరించారు, భయపడిచ్చారు, ప్రొటెస్ట్తో మేము రాజీనామా చేస్తున్నామని చెప్పలేదు. నంబర్ గత ప్రభుత్వం అంటే వైకాపా ప్రభుత్వ అధికారంలోకి వచ్చినప్పుడు ఆర్జీయూకే అంటే Rajiv Gandhi University of Knowledge and Science లో రామచంద్రరాజు గారు రిటర్న్ రాజీనామా చేశారు అధ్యక్ష. రాయలసీమ యూనివర్సిటీకి సంబంధించిన ఏవి ప్రసాదరావు గారు రాజీనామా చేశారు. కృష్ణదేవరాయల యూనివర్సిటీకి సంబంధించిన రెహమతుల్లా గారు కూడా రాజీనామా చేశారు. ద్రవిడియన్ యూనివర్సిటీకి సంబంధించిన సుధాకర్ ఎడ్ల గారు రాజీనామా చేశారు. వెంకటేశ్వర యూనివర్సిటీకి సంబంధించిన రాజేంద్ర ప్రసాద్ గారు కూడా గతంలో రాజీనామా చేశారు అధ్యక్ష. July 21, 2019, YCP leader seek ouster of Dravidian University vice chancellor. మళ్ళీ ఏమంటే మళ్ళీ ఎల్లో మీడియా అంటారు అధ్యక్ష, ఇది న్యూట్రల్ ఇంగ్లీష్. ఇట్లా చాలా ఆధారాలు నా దగ్గర ఉన్నాయి అధ్యక్ష. అందుకే మేము ప్రివిలేజ్ మోషన్ మీద పాస్ చేయాలనుకున్నాం. దయచేసి దాన్ని మీరు సీరియస్గా తీసుకోవాలని మేము కోరుతున్నాం అధ్యక్ష. ఎందుకంటే బెదిరించాం, భయపడిచ్చాం అనే పదం వాడారు అధ్యక్ష. I want reiterate, బెదిరించారు అందుకే వాళ్ళు రాజీనామా చేశారన్న పదం వాళ్ళు ఆ రోజు మాట్లాడారు. కానీ రికార్డులు తెరిచి చూడండి అధ్యక్ష, వాళ్ళు ఇచ్చిన రాజీనామా లేఖలో ఎక్కడ బెదిరించారని భయపడించారని లేదు. ఇన్ఫాక్ట్ ఒక దగ్గర ఐదుగురులో ఒకరు ఏమన్నారంటే, పూర్తి చేయండి అధ్యక్ష,
వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఏదో ఎవిడెన్స్ అని చెప్పి ఇచ్చారు, తీసుకోండి. అది ఉందే ఉంది.
అలా మీ ఫినిష్ అధ్యక్ష. దాంట్లో చాలా స్పష్టంగా ఒక లెటర్లో అయితే కొత్త టీం వస్తుంది, కొత్త టీంకి అవకాశం ఇమ్మని వాళ్ళే చెప్పారు. అది జరగాలి. అసలు ప్రసాద్ రెడ్డి గారికి ఏ అర్హత మీరు ఇచ్చారండి? యూనివర్సిటీలో ఒక ముఖ్యమంత్రి గారు పుట్టినరోజు వేడుకలు జరిపిస్తారా? అలాంటి వాళ్ళకి మనం ఇస్తాం అధ్యక్ష, యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్. రెండోది అధ్యక్ష, పూర్తి చేయండి. Hello, I have right to talk, please allow me to finish sir.
Therefore I have my rights in the house, allow me to finish. ఎందుకంటే కంగారు పడుతున్నారు? ఎక్కడికి వెళ్ళిపోవట్లేదే, నేను ఇక్కడనే ఉన్నా, don't worry sir.
please
ఇప్పుడు ఎవరు నియమించారు సార్?
చెప్పండి.
జీపీ రాజశేఖర్ గారు. ఎవరైనా ట్రిపుల్ IT Kharagpur నుంచి వచ్చారు అధ్యక్ష. Is no vice chancellor. I'm proud to say about that. బయట వాళ్ళు ఎవరిని అడగండి అధ్యక్ష, ఎప్పుడు జరిగిన విధంగా ఈరోజు మేము నియమించాం వైస్ ఛాన్సలర్స్. 500 మంది అప్లై చేశారు అధ్యక్ష. నెక్స్ట్ టైం నేను చెప్తున్నా, ఇంటర్నేషనల్ యూనివర్సిటీస్ నుంచి కూడా మన విశ్వవిద్యాలయాల కోసం అప్లై చేసే వాళ్ళు ఈరోజు క్యూ కడుతున్నారు. అలాంటి పరిస్థితి తీసుకొస్తారు అధ్యక్ష. ఇట్లా ఒక పారదర్శకంగా చేశాం. డిబేట్ అడుగుతున్నారు కదా అధ్యక్ష, ఎట్లాగో ఎడ్యుకేషన్ రిఫార్మ్స్ మీద మీరు మాకు పంపించే లెటర్ కూడా పంపించారు అధ్యక్ష, తప్పనిసరి డిస్కస్. కేజీ నుంచి పీజీ వరకు మేము తీసుకొస్తున్న సంస్కరణలు వాళ్ళ చేతకంతనం వల్ల 117 జియో తీసుకొచ్చి 12 లక్షల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలకు ఎట్ట దూరం అయ్యారో దానిపైన చర్చిద్దాం. స్కూల్ కిట్ల గురించి చర్చిద్దాం. We are open అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు గర్వంగా చెప్తున్నా, చిక్కీ టెండర్లు 36% మేము తగ్గించాం రేట్స్. స్కూల్ కిట్స్ లో మేము 10% రేట్స్ తగ్గించాం. అది మాకున్న చిత్తశుద్ధి. గుడ్లో కూడా మేము రేట్లు తగ్గించాం. అవన్నిటి మీద చర్చిద్దాం అధ్యక్ష. ఎట్లా వాళ్ళు గతంలో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ని ఏటీఎం గా వాడారో దానిపైన కూడా చర్చిద్దాం. I have no problem అధ్యక్ష. సార్, ఈ లిస్ట్లో చూడండి, ఎక్కడ కానీ బెదిరించాను ఉందా? I'm asking straight question. మొన్న ఏమన్నారు? బెదిరించామన్నాడు ఆయన. ఇదే చంద్రశేఖర్ రెడ్డి గారు బెదిరించాము అని అన్నారు. ఎక్కడుంది అధ్యక్ష బెదిరించాము? దయచేసి మీరు చదవాలి అధ్యక్ష. గత ప్రభుత్వం ఏకంగా వైస్ ఛాన్సలర్ ముఖ్యమంత్రి గారిని చేశారు, ఛాన్సలర్ గా ముఖ్యమంత్రి గారిని చేశారు. అది ఎక్కడ జరగదు. గవర్నర్ గారు ఛాన్సలర్, ఆ చట్టం కూడా సవరణ చేశాం. గవర్నర్ గారికి బాధ్యత ఉంటుంది. అంటే ఎలాంటి వాళ్ళని నియమించారంటే, ఒక ఆయన రాస్తాడు, oral instructions communicated to the vice chancellors of the university, not universities. అంటే ఇంగ్లీష్ రాని వాళ్ళని వైస్ ఛాన్సలర్గా నియమించారు అధ్యక్ష. అలా ఉంది పరిస్థితి మనది. అందుకే విశ్వవిద్యాలయం ఇంత పడిపోయింది.
సరే, నెక్స్ట్ మాట్లాడదాం. నెక్స్ట్ ఎడ్యుకేషన్ డిస్కషన్ మీద మాట్లాడదాం.
జస్ట్ సభ దృష్టికి తీసుకొస్తున్నా, ఎలాంటి వాళ్ళని నియమించారు అనేది ఎడ్యుకేషన్.
ఓకే ఓకే, LOP close చేసేయండి ఇంకా.
అందుకే అధ్యక్ష, we are ready. ప్రివిలేజ్ కమిటీకి వేయండి అధ్యక్ష. రాజారెడ్డి గారి చెల్లి కోడలు పిలవాలా మేము?
ప్లీజ్ ప్లీజ్
అడుగుతున్నా, it is a fact కాదా?
లోకేష్ గారు ఇంకా క్లోజ్ చేయండి.
రాజారెడ్డి గారి చెల్లి కోడలు వీసీ అవ్వలేదు, ఫ్యాక్ట్ కాదా?
అర్హత లేకుండా
అర్హత లేకుండా వేశారు, అవునా కాదా?
ప్లీజ్.